జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఒక గొప్ప మహానుభావుడు, గొప్ప రాజకీయ నాయకుడు. అకాల మరణం వల్ల, అనుకోని కారణాల వల్ల ఆ రోజు మద్రాసులో పెరంబూదూరులో చనిపోవడం జరిగింది. బాంబులు దాడులకు గురై మానవ బాంబులు వేసినటువంటి వారికి వారి గుళ్ళకు బలైపోయి చనిపోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా సవరణలు చేసి రాజ్యాంగపరంగా పాలించి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులను ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. అందులో భాగంగానే సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. నిజంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ నెహ్రూ గారి కుటుంబం నుండి వచ్చిన వారసుడు ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది. సాంకేతికంగా ఎంతో మందిని ఈ దేశం నుండి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసిన మానవ వనరులను గుర్తించి ఒక IT రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఎన్నో విషయ రాజీవ్ గాంధీ గారు ఎన్నో విషయాల లోపల కూడా ఈ దేశానికి దశ దిశ నిర్మాణం చేసి మరీ ఎన్నికల లోపల పాల్గొనే ముందు అకాల మరణానికి గురైపోయి కాంగ్రెస్ పార్టీకి ఒక గొప్ప లోటుగా నిలిచింది. ఆయన సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఆయన్ను గుర్తించుకోవడం, స్మరించుకోవడం, ఆయన చేసినటువంటి పనులను మళ్ళీ నెమరు వేసుకుంటూ ఉండడం, దానికి ఈరోజు అందుగురించే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఎనభై జయంతిని ఈ యొక్క కార్యాలయంలో జరుపుకోవడం, ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.